హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి మొన్న మండే రోజు వ్లాగ్ అండి. ఇంక ఈరోజు అయితే మండే రోజుది అలాగే ట్యూస్డే రోజు 2 రోజులది వ్లాగ్ అయితే ఇంక్లూడ్ చేశానండి దీంట్లో అయితే. ఇంకా మండే రోజు అయితే పొద్దున్నే లేచి స్టవ్ మీద అయితే ఒక సైడ్ పాలు పెట్టేసి ఇంకొక సైడ్ అయితే తాగడానికి హాట్ వాటర్ పెట్టానండి. ఇంకా అలాగే రైస్ అయితే కడిగేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే పనంతా కంప్లీట్ చేసుకొని డే మొత్తం ఖాళీగా ఉండాలనేసి ఫిక్స్ అయిపోయానండి. సో అందుకనేసి నైట్ నిద్ర లేకున్నా కానీ కొంచెం ఎర్లీగానే లేచాను. నిన్న నైట్ ఏమో పాపకి బాగా ఫీవర్ వచ్చిందండి. సో మొన్న తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిందండి. ఇంక ఫీవర్ వచ్చి అస్సలు పడుకోలేదండి. ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ పడుకునేసరికి 3 o'clock అలా అయింది. ఇంకా ఏడ్చి ఏడ్చి అప్పుడు పడుకుందండి. ఇంకా మేము కూడా అప్పుడే పడుకున్నాం. అప్పుడు పడుకొని మళ్ళీ నేను 5:30 6 వరకే లేచేసాను. లేచి అయితే ఇంకా పని చేసుకుంటున్నానండి. పొద్దున్నే లేచి పని కంప్లీట్ చేసుకున్నాను అనుకో డే మొత్తం ఖాళీగా ఉండొచ్చు. ఇంకా లేట్గా లేచాను అనుకో ఆ డే మొత్తం పని చేసినా కూడా కంప్లీట్ అవ్వట్లేదు. సో అందుకనేసి పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వంట ఇంకా బ్రేక్ఫాస్ట్ అలా చేసి పక్కన పెట్టాను అనుకో మధ్యాహ్నం పిల్లలు పడుకున్నప్పుడు ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా టైం అంతా మమ్మీతో టైం స్పెండ్ చేయొచ్చు అనేసి ఇంకా ఇలా ప్లాన్ చేసుకున్నానండి. సో ఇంక ఇక్కడైతే పొద్దున్నే హాట్ వాటర్ అయితే తాగుతున్నానండి నా కోసం అయితే. నిన్ననేమో మా బాబు సడన్గా ఇలా పడుకుంటూ వచ్చి మీద పడ్డాడు. ఇంకా స్టమక్ అయితే ఫుల్గా ఇట్లా గ్యాస్ వచ్చినట్టు అయ్యి ఉబ్బి ఫుల్ స్టమక్ పెయిన్ లేస్తుందండి నిన్నటి నుండి అయితే. అసలు ఓపిక లేదు పని చేయాలన్నా కానీ ఇంకా లేచి చేసుకోవాలి కదా అన్నట్టు అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నిన్న గ్యారెలు చేశాను, కొంచెం పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్కి ఇంకా మమ్మీకి అయితే బ్రేక్ఫాస్ట్గా ఇదే పెడుతున్నానండి. ఇంక ఇవైతే గ్యారెలు వేస్తున్నాను పొద్దు పొద్దున్నే. ఇంకా ఆయిల్ ఫుడ్ అయిపోయిందండి. ఇంకా మా మమ్మీకి ఏమో నోరుకి ఏది సరిగా తినబుద్ధి అవ్వట్లేదంటే ఇంక ఈ పిండే ఉంది కదా అనేసి కొంచెం పప్పుది, సో ఇంక ఇదే వేస్తున్నాను. ఇంకొక సైడ్ ఏమో పాలు పెట్టానండి. ఇంకా ఆల్రెడీ రైస్ కూడా కడిగి అయితే పక్కన పెట్టేశాను. ఈ గ్యారెలు వేసి ఇవ్వగానే కర్రీ కూడా ప్రిపేర్ చేయాలండి. ఇంకా పొద్దున్నే పని చేసుకోకపోతేనైతే అస్సలు ఆ రోజు రోజులానే అనిపించట్లేదు నాకైతే. అసలు ఏ పని చేయాలన్నా కానీ ఇంట్రెస్ట్ రావట్లేదండి. ఇంకా మా మమ్మీ ఇంట్లో ఉంది కాబట్టి వీడియో షూటింగ్ చేయాలన్నా ఎడిటింగ్ చేయాలన్నా కానీ ఎందుకో బద్ధకంగా అనిపిస్తూ ఉంది. కొంచెం ఒక్కరోజు ఇంకా గ్యాప్ వచ్చింది కదా, అసలు మళ్ళీ ఎడిటింగ్ పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ రావట్లేదండి. అందుకనేసి ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలనేసి అంటారు కావచ్చు. నాకైతే ఎప్పటికప్పుడు చేస్తేనే ఇంకా చేస్తాను కానీ దాన్ని పోస్ట్ పోన్ చేశాను అనుకో అలా అలానే పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటానండి, అస్సలు ఇంట్రెస్ట్ రాదు. ఇంకా ఈరోజు కూడా అంటే నిన్న కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చానండి ఎడిటింగ్ చేద్దామనేసి ఈ వీడియోకి అయితే. ఇచ్చాకైతే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదని ఇంకా అక్కడికైతే ఆపేసాను. ఆపేశాక ఆ వాయిస్ ఓవర్ అయితే నాకు నచ్చలేదండి. మళ్ళీ దాన్ని అయితే డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే గ్యారెలు వేసి ఇచ్చాను. వేసి ఇచ్చాకైతే టీ కూడా పెట్టానండి. టీ పెట్టి ఇంకా మా మమ్మీకి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. తర్వాత అయితే ఇంకా నిన్న చిక్కుడుకాయలు తీసుకొచ్చాడు మా హస్బెండ్. ఇప్పుడు అదే చిక్కుడుకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి చిక్కుడుకాయలు మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. నాకైతే ఈ సీజన్లో దొరికే చిక్కుడుకాయ కర్రీ అంటే బాగా ఇష్టం అండి. నార్మల్గా సంక్రాంతి అప్పుడంటే ఊకే దొరుకుతుంది కదా, రోజు తప్పించి రోజు అలా వండుకుంటాం. సో అప్పుడు ఎక్కువ నచ్చదు, కానీ ఇంక ఇప్పుడు ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది, మళ్ళీ కాస్ట్ ఎక్కువ కదా, అందుకనేసి ఇప్పుడైతే నచ్చుతుంది కావచ్చు నాకైతే. ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా వేసుకొని వండుకుంటే అయితే భలే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంక ఇప్పుడైతే చిక్కుడుకాయ మొత్తం చుంచేసానండి. తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా నాకేమో ఫుల్గా స్టమక్ పెయిన్ వస్తుందండి, మమ్మీకి ఏమో అస్సలు చేతనవ్వట్లేదని మమ్మీ అయితే లేవలేదు. ఇంకా పిల్లలు కూడా పడుకొనే ఉన్నారు. సో నేను ఒక్కదాన్నే అయితే లేచానండి, అంటే పొద్దున. ఇంకా తర్వాత గారెలు వేసే టైం వరకు వాళ్ళైతే లేచారండి. ఇంకా నాకు స్టమక్ పెయిన్ లేస్తుందంటే మా హస్బెండ్ ఏమో హాస్పిటల్ తీసుకెళ్తా అనేసి అన్నారు. కానీ నేను ఇంకొక 2 డేస్ చూద్దాం, చూసాక ఇంకా అప్పటికి కూడా తగ్గకపోతే వెళ్దాంలే అనేసి అనుకుంటున్నానండి. ఊరికనే ప్రతి చిన్నదానికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం అవుతుంది పిల్లల కోసం అయితే మెయిన్గా. ఇంకా పాప ఈ మధ్యలో ఊరికే సిక్ అవుతుందని చెప్పాను కదా, అటు పాప కోసం హాస్పిటల్కి వెళ్ళడం, ఇంట్లో ఇంకా మా మమ్మీ హాస్పిటల్కి వెళ్ళొచ్చింది. ఈ హాస్పిటల్ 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 పేరింటేనే నాకైతే నచ్చట్లేదండి. సో ఇంకా అందుకనేసి నేనైతే 2 డేస్ చూద్దాం, తగ్గకపోతే అప్పుడు వెళ్దాం అనేసి అన్నాను. మా హస్బెండ్ కూడా ఓకే అన్నారండి. ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను అనుకో, తినే వరకు రైస్ పెట్టుకోవచ్చు అనేసి అయితే ఇంక ఈ కర్రీ అయితే పొద్దున్నే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు అయితే పనులన్నీ 8:30 వరకే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా 8:30 కల్లా పిల్లలకి ఫ్రెష్ చేయించి వాళ్ళని పడుకోబెట్టాను. 9-10 వరకు అయితే వాళ్ళు పడుకున్నారండి. ఇంకా వాళ్ళు పడుకున్నాకైతే మంచిగా వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అదైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు అయితే కొంచెం బాగానే గడిచిందండి. కానీ ఇంకా నిన్న అంటే ఈ వీడియో తీసిన రోజు ఈ వీడియో ఎడిటింగ్ చేద్దామంటే నిన్ననైతే అస్సలు ఎందుకో ఇంట్రెస్టే రాలేదండి, ఇంకా చేయాలనిపించలేదు. ఇంకా పక్కనైతే పెట్టేశాను, ఏపో రేపు చేసుకుందాంలే అనేసి. ఇంకొకసారి అలానే అనిపిస్తుందండి నాకైతే, ఏ పని చేయాలన్నా కానీ ఇంట్రెస్ట్ అనిపించదు. మెయిన్గా ఇంట్లో మా మమ్మీ అలా ఎవరైనా ఉన్నప్పుడు అయితే అసలు ఒక్క పని కూడా ఇంట్రెస్టింగ్గా చేయాలనిపించేదండి. ఇంకా నెమ్మదిగా చేసుకుందాంలే అనేసి ఇంకా మా మమ్మీతో ముచ్చట పెట్టుకుంటూనే కూర్చుంటాను. ఇక్కడైతే చిక్కుడుకాయలు ఉడికిపోయాయండి. దాంట్లోకి అయితే టమాటాలు యాడ్ చేశాను. యాడ్ చేసి అలాగే మూత పెట్టేసి వదిలేసాను కలపకుండా. ఆ ఆవిరి మీద కొంచెం టమాటాలు ఉడికాకైతే ఇంకా అప్పుడు కలుపుతానండి. నేనైతే ఎప్పుడైనా వెంటనే కలపను, కలిపితే ఎందుకో నాకు నచ్చదు. సో అలా పైన ఆవిరి మీద టమాటాలు కొంచెం మెత్తగా అయ్యాకైతే కలుపుతానండి. అంతా కలిపాకైతే ఇంకా దాంట్లోకి కొంచెం సాల్ట్ ఇంకా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అసలు ఎండలు అయితే మామూలుగా కొట్టట్లేదు కదండి, ఫుల్గా ఉడకపోస్తుంది నాకైతే. ఈ వీడియోస్ ఎడిటింగ్ చేసేటప్పుడు ఇంకొక బాధ ఏంటంటే ఫ్యాన్ వేసుకోకూడదు, ఫ్యాన్ వేసుకుంటే అంత డిస్టర్బెన్స్ లాగా వస్తుంది. ఇంకా ఫ్యాన్ లేకుండానేమో ఫుల్గా ఉబ్బరిస్తుందండి. సో అందుకనేసి ఎడిటింగ్ చేయాలంటే కూడా ఏడుపు వస్తుంది. ఇంక ఇప్పుడు కూడా చెమటలు అయితే కారిపోతున్నాయండి ఎడిటింగ్ కూర్చున్నానో లేదో. ఇంకా ఈరోజు అయితే బతుకమ్మ కదా, సో పనులన్నీ పొద్దున్నే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ బతుకమ్మ పేర్చాలి, అది పక్కన పెట్టి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి వచ్చి వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అలా ఉంది నా పరిస్థితి అయితే. ఈ హాలిడేస్ అన్ని రోజులు ఇంకా అలానే ఉంటుంది, వీడియోస్ కొంచెం అటు ఇటుగానే ఉంటాయండి. నాకు కూడా ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కానీ కాన్సన్ట్రేషన్గా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేనండి.
కొంచెం అటు ఇటు అయిపోతూ ఉంటాను. ఇంకా అక్కడ ఏం మాట్లాడతానో కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి అయితే వీడియోకి తగ్గట్టుగా కూడా మాట్లాడనండి. సో ఇంకా ఈ వారం 10 రోజులు అయితే కొంచెం నన్ను భరించండి మీరైతే. ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ టైంలో మేము లంచ్ చేసామండి. లంచ్ చేశాకైతే మా హస్బెండ్ మొన్న తీసుకొచ్చాడు ఇదైతే పైనాపిల్. సో ఇప్పుడైతే దీన్ని కట్ చేస్తున్నాను. 50 రూపీస్ అంట అండి. సగం వరకు ఖరాబే అయింది. ఇంకా 50 రూపీస్కి 5 పీసులు లెక్క అయితే అయిపోయాయండి. అంటే 10 రూపీస్కి ఒక పీస్ లెక్క అయితే వచ్చింది కాయ, అలా అనిపించింది నాకైతే. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మా పాపను ఏం తింటావని అడిగితే సేమియా ఉప్మా కావాలనేసి అన్నదండి. ఇంకా తను తింటుందో తినదో తెలియదు కానీ చేసి పెడదాం, మళ్ళీ చేయకుండా అదొక గిల్టీ ఉంటుంది కదండి. ఇంకా చేస్తే తను తింటది తినేదేమో అనే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. సో అందుకనేసి ఎందుకులే అంత ఫీల్ అవ్వడం అని ఇంకా చేసి పెడదామని కిచెన్లోకి వచ్చానండి. వచ్చి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంకా క్యారెట్, పచ్చిమిర్చి, బీన్స్, టమాటా ఇవన్నీ అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్ కూడా వేద్దాం అనుకున్నాను కానీ మా పాప అయితే ఆనియన్ తినదండి. ఇంకా దాంట్లో నేను చేసేదే కొంచెం క్వాంటిటీ, దాంట్లో ఎక్కడ చూసినా ఆనియనే కనిపిస్తే ఇంకా మా పాప ఉమ్ముతూ ఉంటుంది. సో తనకి ఇష్టం లేనిది వేయడం ఎందుకులే అనేసి అయితే దీంట్లో ఆనియన్ వేయలేదండి. ఇంకా ఉప్మా ప్రిపేర్ చేసినందుకైతే మా పాప మా బాబు అయితే కొంచెం తిన్నారండి. తిని అయితే ఇంకా సిరప్లు తాగి పడుకుందండి మా పాప అయితే. సో అసలు ఈ ఫీవర్ ఎప్పుడు తగ్గుతుందో ఏమో అనిపిస్తుందండి. ఊరికనే ఫీవర్ వస్తుంది. మెయిన్గా చాక్లెట్లు తినడం వల్లనే. మా పాప అయితే ఇంకా మేము ఇవ్వకుంటే పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళి దొంగతనంగా తింటుందండి. అంటే బర్త్డేకి అలా వెళ్ళింది మొన్న మా పక్కన బాబు బర్త్డేకి వెళ్ళి ఇంకా వాళ్ళ దగ్గర నుండి తీసుకొని తినడం స్టార్ట్ చేసిందండి. ఆ ఎక్లెట్స్ చాక్లెట్స్ ఉంటాయి కదా 1 రూపీ, ఆ చాక్లెట్స్ అయితే ఇంక అస్సలు పడట్లేదు. అవి తింటే వెంటనే ప్రభావం చూపుతుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే స్ట్రిక్ట్గా చెప్పాడు, ఇంకా చాక్లెట్ అయితే అస్సలు ఇవ్వకు తనకి, ఇంకా తను తిన్నట్టు తెలిసినా కానీ నోట్లో ఉన్నది కూడా తీసి బయటపడే, అలా చేస్తేనే సెట్ అవుతుంది, లేదంటే ఏంటి 4 రోజులకు ఒకసారి సిక్ అవ్వడం అనేసి తిడుతూ ఉన్నారండి. ఇంకా నాకు కూడా అదే అనిపించింది, మనం చేసే గారాబము మళ్ళీ వాళ్ళ హెల్త్ అప్సెట్ అవుతుంది, మళ్ళీ వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు కదా అనేసి అనిపించిందండి. చాక్లెట్లు అయితే అస్సలే ఇవ్వద్దు అనేసి ఫిక్స్ అయిపోయానండి. ఇంకేదైనా స్నాక్స్ ఇవ్వాలి కానీ చాక్లెట్లు అయితే ఇవ్వద్దు అనుకున్నాను. కానీ ఇంకా మనం ఎంత అనుకున్నా పిల్లలైతే ఏదో ఒక రకంగా తింటూనే ఉంటారు కదండి. మా పాపను నేను ఎంత కట్టడి చేసినా కానీ ఇంకా మొన్న వెళ్ళి పక్కన వాళ్ళ ఇంట్లో తిన్నది. ఇంకా నన్నే వెళ్ళమని అక్కడి నుంచి అయితే వెళ్ళు వెళ్ళు అనేసి వెళ్ళగొడుతుందండి చాక్లెట్లను చూసి అయితే. ఇంక ఇక్కడైతే ఉప్మా ప్రిపేర్ చేసి మా పాపకైతే తినిపించేసాను. ఇంక ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ టీ పెడుతున్నానండి మా హస్బెండ్కి ఇంకా మా మమ్మీకి అయితే. ఈరోజు పొద్దున పాలు ఖరాబ్ అయ్యాయి. సో నైట్ ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను నేను. ఇంకా అవి పొద్దుటి వరకు అయితే విరిగిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ తిట్టారు నైట్, అది కూడా మర్చిపోయావా అనేసి. నేనేమో మా పాపకు ఫీవర్ వచ్చింది, ఇంకా తను పడుకుందాం రా పడుకుందాం రా అంటే వెళ్ళి పడుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే మర్చిపోయానండి. సో ఇంకా మర్చిపోయేసరికి ఇంకా అవి పొద్దున చూసేసరికి మొత్తం విరిగిపోయాయి. ఇంకా అప్పటికప్పుడు మా హస్బెండ్ బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వచ్చారు. ఇంకా అది వేడి చేసి మా మమ్మీకి ఉన్న మా హస్బెండ్కి అయితే టీ పెట్టానండి. ఇంకా ఆ పాలే ఉంటే ఇప్పుడైతే మళ్ళీ ఈవినింగ్ టీ పెట్టాను. ఇంక ఇక్కడ చూసారు కదా, బోళ్ళు అయితే పొద్దున్న నుండి తోమలేదండి ఈరోజు. అంటే పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు. డైరెక్ట్ వేసాను కదా గ్యారెలు, సో అవి వేసి కొన్ని బోళ్ళు ఉంటే అవి తోమేశాను. ఇంక ఇవి వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన బోళ్ళే అండి, ఫుల్గా అయ్యాయి. ఇంక ఇప్పుడైతే తోముతున్నాను బోళ్ళు అయితే. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడ వరకే షూట్ చేశానండి ఈరోజు అయితే. ఇంకా నైట్ ఈ బోల్తో మాకైతే పిల్లలు పడుకున్నాక నేను మమ్మీ కూర్చొని అయితే చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా మాట్లాడుకొని మాట్లాడుకొని వెళ్ళి పడుకున్నానండి. మా మమ్మీకి ఏమో జ్వరానికో ఏమో ఫుల్గా పేర్లు పడ్డాయి. ఇంకా ఈ ఆఫ్టర్నూన్ టైంలో మొత్తం పేర్లు చూసుకోవడం అలానే సరిపోయింది. ఇంకా నైట్ టైంలో ఏమో ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నామండి. ఇంకా మా మమ్మీ నేను కూర్చున్నామంటే ఎక్కడ లేని ముచ్చట్లన్నీ ఇంకా ఏ టైం కూడా తెలియదండి మాకైతే, మాట్లాడుకుంటూనే ఉంటాము. సో మీరు కూడా అలానే మాట్లాడుకుంటారా కామెంట్ చేయండి. అంతకుముందు అయితే ఎక్కువ మాట్లాడకపోతుండే మా మమ్మీతో అయితే. ఇంకా మెయిన్గా పెళ్ళైనప్పటి నుండి అయితే ఇంకా టైం దొరికితే చాలండి, ఇంకా దేని గురించి మాట్లాడుకుంటామో తెలియదు, టైం తెలియకుండానే ఇంకా గంటలు గంటలు ముచ్చట పెట్టుకుంటూనే ఉంటామండి. నాకైతే భలే టైం పాస్ అవుతుంది మా మమ్మీ ఉంటే మాత్రం. ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ ఇదంతా పని కూడా చేయాలనిపించదండి, మమ్మీతోటి పిల్లలతోనే సరిపోతుంది. ఇంట్లో ఎవరన్నా ఉంటే మాత్రం అస్సలు నాకు ఏ పని చేయబుద్ధి కాదండి. ఇంక ఇక్కడ బోళ్ళు కూడా చూసారు కదా ఎన్ని బోళ్ళు అయ్యాయి, ఎన్ని బోళ్ళు అయ్యే వరకు కూడా దోమనే దోమలేదు. ఇక్కడ పొద్దున్నేమో మా పాప ఇడ్లీ అడిగిందండి, బయట నుండే ఇడ్లీ సాంబార్ తీసుకొచ్చాము ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా అదే తిన్నది. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే సేమియా ఉప్మా చేశాను కదా, ఇంక ఇప్పుడు నైట్ అయితే దోశ కావాలనేసి అడిగిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి పాపను తీసుకొని వెళ్ళి దోశ అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఆ దోశ తిన్నదండి మా పాప అయితే. ఇంకా నాకైతే గుడ్ థింగ్ ఏంటంటే ఫీవర్ వచ్చినా కానీ తను ఏదో ఒకటి కానీ నోరుకు చేదున్నా కానీ ఇష్టం లేకున్నా కానీ కొంచెం తినడానికి అయితే ట్రై చేస్తుంది. కొన్ని పాలు తాగింది, అలా కొన్ని కొన్ని తిని ఇంకా సిరపులు తాగేసరికి కొంచెం అయితే సెట్ అయినట్టు అనిపించింది. కానీ లేదంటే ఇంకా తినకుండా ఉంటే మాత్రం బాగా డీలా పడిపోతుండే అండి. ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ టెస్టులు చేయించాలి, ఇంకా ఈ ఫీవర్ ఏంటి మళ్ళీ వచ్చింది అనేసి అనుకున్నాం. అంతలోనే ఇంకా తగ్గిపోయిందండి కొంచెం అయితే, ఇప్పుడు తగ్గింది, సెట్ అయింది ఈ రోజు వరకు అయితే. కానీ నిన్న మొన్న అయితే బాగుండే అండి ఫీవర్ అయితే. ఇంకా ఆ ఫీవర్తో అయితే తనకి ఓపిక లేక ప్రతి చిన్న దానికి కూడా ఇంకా ఏడవడమే ఏడవడం. తను ఏడుస్తుంటేనేమో మాకు ఇరిటేటింగ్గా ఉందండి. ఇంకా ఏడ్చిన ప్రతిసారి తనని కసిరించుకుంటూనే ఉన్నాము. ఇంకా మా మమ్మీ ఏమో పాపం ఆమెకేమో ప్రాణం ఎటు సొంపకి ఏడుస్తుంటే మీరేంటి ఓపిక లేకుండా ఆమెను కసిరించుకుంటున్నారు అనేసి ఇంకా మా పాపను వెనకేసుకురావడం అండి. మా బాబుకు ఇంకా మా పాపది జలుబు మళ్ళీ అంటుకుంది. బాబుకైతే ఒకటే ముక్కు కారుతుందండి. ఇంకా మా పాప అయినా తింటుంది కానీ మా బాబు అయితే ఏది పెట్టినా తినట్లేదండి. ఇంకా ఈ పిల్లలు అయితే ఈ హాలిడేస్లో అన్న కొంచెం సెట్ అవ్వాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నిన్నటి వరకు అయితే అక్కడికే షూట్ చేశానండి. ఇది వచ్చేసి నిన్న ట్యూస్డే రోజు లాగండి, అంటే అది మొన్నటిది, ఇది నిన్న ట్యూస్డే రోజు లాగు. ఇంకా నిన్న కూడా పొద్దున్నే లేచి స్టవ్ మీద అయితే ఫస్ట్ పాలు పెట్టేశానండి. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ టీ పెట్టుకొని తాగాడు, నేనేమో కొంచెం లేటుగా లేచానండి నిన్న. ఇంకా మొన్ననే అనుకున్నాను రోజు పొద్దున లేవాలనేసి, ఇంకా అనుకున్నాను, నిన్న లేటుగా లేచేసాను. ఇంకా లేచి ఫస్ట్ అయితే మా మమ్మీకి టీ పెట్టిస్తున్నాను. ఇక్కడైతే కొన్ని పాలు అయితే పిల్లలకు తీసానండి, వాళ్ళు తాగుతారనేసి. ఇంకా మా మమ్మీకి పాలు తక్కువైపోయాయి, దాంట్లో కొంచెం వాటర్ కలిపి అయితే టీ పెట్టేశాను. తర్వాత ఇంకొక సైడ్ ఏమో నా కోసం తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నానండి.
ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నిన్న కూడా ఏం నానబెట్టలేదు. సో అందుకనేసి ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే ఎక్కువ ఉప్మా టిఫినే అవుతుందండి. అయితేనేమో దోశ, లేదంటే ఉప్మానే అవుతుంది. ఏ టిఫిన్కి ఏది నానబెట్టినప్పుడు ఇంకా ఏదో ఒకటి ఇన్స్టెంట్గా ఉప్మా చేసిస్తున్నాను. ఇంకా పొద్దున్నే అన్నం కూర వండాలంటే అయితే 3 పూటలు అన్నం తినాలనే ఫీలింగ్ వస్తుందండి. సో అందుకనేసి ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. సో అలా ఇంకా ఈరోజు అయితే నాటురవ్వ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఉప్మా ఏంటంటే మా పాప కొంచెం తింటుంది. సో అందుకనేసి నేను ఏ టిఫిన్ లేనప్పుడు అదే ఆప్షన్గా పెట్టుకుంటానండి. వెంటనే ఇంకా ఇంట్లో ఉన్న వెజ్జెస్ అవన్నీ కట్ చేసి ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా ఇది నిన్నటి వీడియో కదా, నిన్ననైతే కొంచెం లేజీగానే అనిపించిందండి. ఇంకా మా మమ్మీ ఉన్నది కాబట్టి సరిపోయిందండి. మమ్మీ ఏమో బయట పనులు చేస్తూ ఉంటే నేనేమో కిచెన్లో ఇంక ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నాటు రవ్వ అయితే వేయించుకుంటున్నానండి ఆయిల్లో అయితే. ఇంకా నెయ్యి మొన్నటిదైతే మొత్తం స్మెల్ వస్తుందండి, చాలా నెయ్యి ఉంది. దాంతో ఏదైనా ఒకటి చేయాలండి, ఇంకా అదైతే స్మెల్ పోగొట్టాలి. ఇంక ఇక్కడైతే నెయ్యి వాసన వస్తుంది కదా అనేసి ఆయిలే వేసి రవ్వ అయితే వేయించుకుంటున్నానండి. ఇంకా రవ్వ మొత్తం వేగిపోయింది, తీసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. మమ్మీ ఏమో బయట బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం కానీ ఇంకా అంతా పిల్లల్ని చూసుకోవడం అలా చేస్తుందండి. ఇంకా మా మమ్మీ ఏమో మా ఇంటికి వెళ్తా వెళ్తా అనేసి అంటూ ఉందంట మమ్మీ వాళ్ళ ఇంటికి. నేనేమో ఇంక ఒక్కసారి మా ఇంటి దగ్గర ఉండు, మా ఇంటి దగ్గర ఉండవు అనేసి ఒకటే బ్రతిమలాడానండి. ఇంకా సరే ఓకే అనేసి ఒప్పుకుందండి. మా మమ్మీ ఏంటంటే ఇంకా మా ఇంటి దగ్గర మేము పండగ చేసుకోవద్దాం, ఇల్లంతా ఎలా ఉందో ఏమో, 10-15 డేస్ నుండి ఫీవర్ వచ్చి ఇంక ఇటే ఇటే తిరుగుతున్నాను, మా ఇంటికి నేను వెళ్ళిపోతాను ఇంకా మా మమ్మీ అండి. నాకేమో ఇద్దరు పిల్లలతో రేపు పండుగ పనులు ఎలా చేసుకోవాలి, ఇంకా మా మమ్మీ ఉంటే కొంచెం పనిలో కానీ పిల్లల్ని చూసుకోవడంలో కానీ హెల్ప్ చేస్తుంది కదా అన్నట్టు ఇంకా మా మమ్మీని అయితే ఉండమని బ్రతిమలాడానండి. ఇంకా తనైతే ఓకే అన్నది. ఇంకా అమ్మయ్య అనిపించిందండి నాకైతే. ఈ ఇల్లు అంటే మేము ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి అయితే 1-2 సార్లనే నేనైతే పండగకున్నానండి. పిల్లలు పుట్టినప్పటి నుంచి అయితే ఇంకా పిల్లలు చిన్నవాళ్ళే కదా అనేసి నాకు పని చేసుకోవడం పిల్లలతోటి కాదనేసి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంక ఇప్పుడైతే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు కదండి, ఇంకా మమ్మీ కూడా ఉంటే ఈసారి మా ఇంటి దగ్గర పండుగ చేసుకోవాలని నాకు ఉందండి. సో అందుకనేసి మా మమ్మీని అయితే ఇంకా అడిగితే సరే అన్నది. కానీ ఇంకా పెద్ద బతుకమ్మ వరకు చూడాలండి మళ్ళీ ఏం చేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఈ చిన్న బతుకమ్మకైతే ఉంటా అన్నది. బతుకమ్మ అయిపోయినాక అయితే వెళ్ళి మళ్ళీ ఒక 2-3 డేస్ ఉండేసి వస్తా అనేసి అయితే అన్నదండి. చూడాలి ఇంకా పెద్ద బతుకమ్మ వరకు కూడా నెమ్మదిగా బ్రతిమలాడి ఇంకా మా ఇంటి దగ్గరే ఉంచుకోవాలండి. ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర పండుగ సెలబ్రేట్ చేసుకోవడం అండి. కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కానీ అస్సలు పని చేయాలంటే మాత్రం ఓపిక లేదండి, చేతనవ్వట్లేదు. ఈసారి ఎందుకో పండుగ అంత పెద్దగా పండుగలాగా అనిపించట్లేదు నాకైతే. ఇటు మా మమ్మీ సిక్ అయింది, అటేమో మా పాప, ఇద్దరు సిక్ అయిపోయారండి. సో అందువల్ల పెద్దగా ఇంట్రెస్ట్ అయితే అనిపించట్లేదు. ఇంకా పండుగ వరకు అయితే మొత్తం అందరు కవర్ కావాలనేసి అయితే అనుకుంటున్నామండి. లాస్ట్ టైం పండుగకేమో మా అక్క వాళ్ళ పాప సిక్ అయ్యి వాళ్ళైతే బతుకమ్మ పండుగకైతే హాస్పిటల్లోనే ఉన్నారండి. అప్పుడు కూడా పెద్దగా అనిపించలేదు మాకైతే. ఇంకా ఈసారి ఏమో మా మమ్మీ ఇంకా మా పాప మళ్ళీ ఇద్దరు సిక్ అయి ఉన్నారు. సో అప్పుడు వీళ్ళైతే పండుగ వరకు సెట్ అవ్వాలనేసి అనుకుంటున్నానండి. చూడాలి ఇంకా అప్పటి వరకు అయితే. మెయిన్గా మా పాపకైతే చాక్లెట్లు అయితే అవాయిడ్ చేయాలని ఫిక్స్ అయిపోయానండి. ఇంకా మెయిన్ చాక్లెట్ల వల్లనే తనకైతే ఫీవర్ వస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ ఏమో ఉప్మా అవుతూ ఉందండి, ఇంకొక సైడ్ ఏమో తాగడానికి హాట్ వాటర్ పెట్టానండి. ఇంకా కొన్ని బోళ్ళు ఉన్నాయి, టీ బోళ్ళు అలా. ఇంకా ఆ బోళ్ళన్నీ ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోముతున్నానండి. ఇంకా మమ్మీ ఏమో చెప్పాను కదా బయట పనులన్నీ కంప్లీట్ చేస్తుంది, ఇంకా పిల్లల్ని చూసుకుంటుందండి. మా మమ్మీ వచ్చిన కాంచి అయితే పిల్లలు ఇంకా నా దగ్గర కొంచెం ఉండట్లేదండి, మమ్మీ వెనకనే తిరుగుతూ ఉన్నారు. ఇంకా మా మమ్మీని అయితే సతాయిస్తూ ఉన్నారండి ఫుల్గా. ఇంకా అలా అయినా మా మమ్మీకి హ్యాపీగానే ఉంది, వాళ్ళతో ఆడుకోవడం, వాళ్ళు చేసే పనులన్నీ మంచిగా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉందండి. మా మమ్మీ. మా పాప ఏమో ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి అంటూ ఉంది. తనకేమో ఫీవర్ ఫుల్గా వచ్చిందండి. మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ సరిగా అంటే పల్లెటూరు కదా, మళ్ళీ హాస్పిటల్కి ఇట్లా రావాలన్నా కానీ ఇక్కడికే రావాలండి. ఇంకా ఏ టైంకి ఎలా ఉంటుందో తెలియదు కదా, మనం ఇక్కడ హాస్పిటల్ దగ్గరగా ఉంటే బెటర్ కదా అనేసి ఇంకా ఇక్కడే ఉన్నానండి నేనైతే. మా పాపకేమో ఎప్పుడు వెళ్ళాలనేసి ఉందండి, చూడాలండి. ఒక 2 డేస్ అయినా వెళ్ళొద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా మా పాపకి సెట్ అయితేనే వెళ్ళడం అండి. మా హస్బెండ్ అయితే పాపకి పూర్తిగా తగ్గుతూనే వెళ్ళడం, లేదంటే లేదు. మళ్ళీ ఊర్లో అక్కడ దోమలు అలా ఉంటాయి, పిల్లలు ఒక్క దగ్గర ఉండరండి, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మళ్ళీ దోమలు అలా కుట్టించుకొని ఇంకా ఫీవర్ ఎక్కువైతే ఇలా ప్రాబ్లం అవుతుంది అనేసి వద్దు అంటున్నారు. ఇంకా చూడాలండి, తీరే టైం వరకు అయితే వెళ్తే వెళ్ళి ఒక 2 డేస్ ఉంటాము, ఇంకా లేదంటే లేదండి. ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమేశానండి. ఇంకా బోళ్ళు తోమే గ్యాప్లో ఉప్మా అయితే రెడీ అయిందండి. ఉప్మా ఇందాక సిమ్లో పెట్టాను, సో అందుకనేసి అది నెమ్మదిగా ఉడుకుతూ ఉంది. ఇంకా నిన్న వీడియో ఎడిటింగ్ చేద్దామంటే అయితే అస్సలు ఇంట్రెస్ట్ రాలేదండి. సో అందుకనేసి నిన్న వ్లాగ్ అయితే ఏం పెట్టలేదు. ఇంకా ఈరోజు అయితే ఖచ్చితంగా పెట్టాలని ఫిక్స్ అయ్యానండి. సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను, కొంచెం చల్లారాలనేసి ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా మా మమ్మీ చూడండి ఆల్రెడీ ఒకసారి వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది, వేసి అవన్నీ ఎండేసి వచ్చింది. మళ్ళీ ఇది సెకండ్ ట్రిప్ అండి. ఇంకా పండగ కాబట్టి చెద్దర్లు ఇంకా అవన్నీ అయితే ఇంట్లో ఉన్న బట్టలన్నీ పిండుతుందండి. పొద్దున్న నుండి ఇంకా అదే పని అవుతూ ఉంది మమ్మీకి అయితే. ఇంకా బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో వేసాకైతే బ్రేక్ఫాస్ట్ చేసామండి. చేశాక కొద్దిసేపు మళ్ళీ రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఈ వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటుంటేనే మా ఇంటి దగ్గర నుంచి అయితే మా డాడీ కాల్ చేశాడండి. మా ఇంట్లోకి అయితే పెద్ద నాగుపాము వచ్చిందంట. సో ఇంకా మీకు ఆ వీడియో కావాలంటే రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. అదైతే పెద్దగా ఉందండి పాము అయితే. దేవుడి ఫొటోస్ దగ్గరికి అయితే వచ్చిందంట. వచ్చి అయితే మంచిగా పడిగి ఇప్పుందండి. దాన్ని చూస్తేనే ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. ఇంకా ఆ స్నేక్ని అయితే ఆ పాములు పట్టే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళని పిలిపించి అయితే మా డాడీ పట్టించాడట అండి. ఇంకా నాకైతే అది చెప్పినప్పటి నుండి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. కిందాకనే చెప్పాను కదా ఒక 2 డేస్ అలా వెళ్తా అనేసి. ఇంకా ఆ పామును చూసినప్పటి నుండి అయితే ఇంకా వామ్మో నేనైతే అస్సలు వెళ్ళను అనేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు ఒక్క దగ్గర ఉండరు కదా, ఇంక ఎటు పడితే అటు పోతూ ఉంటారు. అది కిచెన్లోకి వచ్చి ఇంకా దేవుడి ఫొటోస్ దగ్గరికి వెళ్ళి ఇట్లా పడిగిప్పు ఉందట అండి. దాన్ని చూసేసరికి మా డాడీకి అయితే ఫుల్ భయం వేసిందంట. ఇంకా అందరినీ పిలిచేసి తర్వాత ఇంకా పాములు పట్టే అతనికి అయితే కాల్ చేశాడంట. ఇంకా తను వచ్చి అయితే ఎట్లా పట్టాడంటే అండి 5 మినిట్స్లో పామునైతే పట్టేశాడండి.
ఇంకా ఆ వీడియోస్ కూడా ఉన్నాయి నా దగ్గర అయితే, కానీ ఇంకా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయట్లేదు. కానీ మీకు కావాలంటే చెప్పండి, అవైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా పామును చూస్తేనే మా హస్బెండ్కి అయితే ఫుల్గా భయం వేసిందండి. ఇంకా నేను అస్సలు పంపించను అనేసి అంటున్నారు మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే. అంటే ఊర్లలో ఇంటి చుట్టూ చెట్లు అలా ఉంటాయి కదండి, పాములు అయితే అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. ఇంక ఇప్పుడు మా మమ్మీ ఇంటి దగ్గర లేదు కాబట్టి ఇంకా అది కొంచెం చిత్తడిలాగా అయిపోయి ఇంట్లోకి అయితే పాము వచ్చినట్టు అనిపించిందండి మాకైతే. దానివల్లనే వచ్చింది అనుకుంటా. నార్మల్గా అయితే మనుషులు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకెప్పటికి ఇంట్లో మనుషులు ఉంటే అవి ఎందుకు వస్తాయి చెప్పండి. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండేసరికి ఇంకా అదైతే వచ్చినట్టుందండి. ఇక్కడైతే ఆ ఫోన్లు మాట్లాడుకుంటూనే మా డాడీతో అయితే వాంగిబాత్ ప్రిపేర్ చేస్తున్నానండి. వంకాయలు ఉన్నాయి ఇంట్లో, నాకైతే వంకాయ కర్రీ తినాలనిపించలేదు. సో అందుకనేసి ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఈ వాంగిబాత్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అయితే ముందుగా ఇంకా వంకాయలను అయితే కట్ చేసి ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేసుకున్నానండి. తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, నువ్వులు, ఇంకా ఇదేంటి పచ్చి శనగపప్పు ఉంటుంది కదా అది, కొంచెం మినప్పప్పు, అలాగే కొన్ని ధనియాలు అయితే వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇంకా ఇవైతే యాక్చువల్లీ అన్నీ ఒకేసారి పక్కన పెట్టుకొని వేసుకోవాల్సింది. మాకేమో ఇంకా ఫోన్ వచ్చిందని చెప్పాను కదా మా డాడీ నుండి, ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూనే అటు ఇటు టైం అయిందండి. ఇంకా టైం ఏమో 1 o'clock అవుతుంది. సో మా హస్బెండ్కి మా మమ్మీకి మళ్ళీ ఆకలిస్తుందేమో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇది ప్రిపేర్ చేస్తుంటేనే మా పాప ఇంకొక సైడ్ వచ్చి ఏదో కావాలనేసి అడుగుతూ ఉందండి. ఇంకా దానివల్ల అంత ఆగమాగం అయిపోయి కొంచెం ఈ ఎండుమిరపకాయలు ఉంటాయి కదా అవి మాడినట్టు అనిపించిందండి. ఇవన్నీ ఒకే దగ్గర పక్కన పెట్టుకొని దీంట్లో వేసుకొని ఒకటేసారి వేయించుకోవాలి. కానీ నేనేంటంటే అన్నీ వెతుకులాడుకుంటూ ఒక్కొక్కటి దాంట్లోకి వేసుకుంటూ వేయించాను. మొత్తానికైతే అన్నీ అయితే వేయించుకున్నానండి. ఇంకా అవి కొంచెం చల్లారాకైతే వాటిని మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా మిక్సీకి పట్టుకున్నది అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే వాంగిబాత్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ రైస్ అయితే వండి పక్కన పెట్టేశాను. ఇంకా ఇది ప్రిపేర్ చేసుకోవడమే అండి. దీంట్లో అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను ప్యాన్లోకి అయితే. తర్వాత అయితే దాంట్లోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇంకా ఇందాక కట్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి ఉంది కదా ఇంకా అవైతే వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇంక ఇందాక ఆ పౌడర్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంక ఇక్కడ అయితే అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. అల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, వెల్లుల్లి ఏమో దంచి వేసుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ ఈరోజు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందంటే అల్లం ఎల్లిగడ్డ కూడా తీసుకొచ్చారండి. అమ్మో మామూలు కాస్ట్ లేదండి అదైతే. ఇంకా అది తీసుకొస్తే మా మమ్మీ ఏమో అది తీస్తూ ఉందండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా మా మమ్మీకి ఆ పనే సరిపోయిందండి. నాకైతే ఇంకా మా మమ్మీ వచ్చిన కాంచి పనిలో కొంచెం సేఫ్ అనిపిస్తుంది అండి. అంటే మమ్మీ దాదాపు పనులన్నీ చేసిస్తుంది చేతనైన వరకు అయితే. ఇంకా మిగిలిన పనులు అయితే నేను చేసుకుంటున్నాను. వంట పని, బోల్ తోమడం ఇవి అయితే నేనే చేసుకుంటున్నాను. కానీ ఇంకా బయట ఏమైనా చిన్న చిన్న పనులు, పిల్లల్ని చూసుకోవడం ఇంకా అవన్నీ మమ్మీకి అప్పచెప్పేసానండి. సో మమ్మీ అయితే చూసుకుంటుంది. ఎడిటింగ్కి నాకు అంటే టైం ఉంది కానీ నాకే ఇంట్రెస్ట్ లేక చేయలేదండి నిన్నైతే. సో ఇంక ఇక్కడైతే ఈ ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, సారీ అండి ఇందాక ఏంటది అల్లం కట్ చేసి వేసాను, అలాగే వెల్లుల్లి కూడా దంచి వేసాను కదా, సో అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి. వంకాయ ముక్కలు అలాగే ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకా తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక అయితే దీంట్లో చింతపండు రసము అలాగే కొంచెం బెల్లం వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అయితే ఉడికించుకున్నాను. ఇంకా ఉడికాక అయితే ఇందాక పౌడర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఇంకా అదైతే దీంట్లోకి వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని దానిపైనుంచి అయితే రైస్ వేసుకున్నానండి. రైస్ వేసుకొని అయితే మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నాను. ఈ వాంగి బాత్ అయితే ఇంతకు ముందు కూడా ఒకసారి చేశానండి, ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఏమో చేశాను. అప్పుడు కూడా టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. కానీ మర్చిపోయాను రెసిపీ ఎలా చేయాలనేసి. మళ్ళీ ఈరోజు అయితే యూట్యూబ్లోనే చూసి అయితే చేశానండి. బాగా వచ్చింది, నాకైతే నచ్చిందండి టేస్ట్ అయితే. ఇది ఒక టేస్ట్ అండి, డిఫరెంట్గా, ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు అయితే ఇలా చేసుకోవచ్చు. మా పాప ఏమో ఈ ఫీవర్ వచ్చిందేమో కానీ నోరు తెరిస్తే బిర్యానీ బిర్యానీ అనేసి అంటూ ఉంది. సో ఇంకా తనకి ఇలా చేసి పెట్టినా కానీ బిర్యానీ అనుకొని తింటుంది కదా అనేసి అయితే ఇలా చేస్తానండి. ఇంకా దీన్ని చూడగానే మా పాప అయితే బిర్యానీ బిర్యానీ అని అనేసి అడుగుతూ ఉందండి. ఇంకా వెజ్ బిర్యానీ అనేసి చెప్పాను మా పాపతో అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇది తినేసామండి. తిన్నాకైతే ఈవినింగ్ అయితే నేను బిల్డింగ్ పైకి వెళ్తున్నాను. బట్టలు ఫుల్గా ఉన్నాయండి పిండేసిన అయితే, ఇంకా అవన్నీ మడత పెట్టుకొని వద్దామని అయితే వెళ్తున్నాను. ఇంకా మా డాడీ అయితే వచ్చాడండి ఈవినింగ్ టైంలో. ఇంకా రేపు బతుకమ్మ కోసం అని కొన్ని పువ్వులు తీసుకొచ్చాడు, అక్కడైతే పెట్టేశామండి. ఇంకా మా డాడీని అయితే ఫోన్ చేసి రమ్మన్నాను. మమ్మీ ఇక్కడే ఉంది కదా, మళ్ళీ డాడీ ఒక్కడే అక్కడ ఎందుకు అనేసి రమ్మంటే ఇంకా సరే అనేసి వచ్చారండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే పువ్వులు కూడా తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇక్కడైతే బిల్డింగ్ పైకి వెళ్తున్నాను. నేను వెళ్తుంటే మా పాప కూడా నేను వస్తా వస్తా అనేసి అంటే సరే ఓకే అనేసి ఇంకా తనని కూడా రమ్మన్నానండి. తనకేమో బిల్డింగ్ ఎక్కడం అంటే ఫుల్ భయం అండి, ఎవరమో ఒకరం పట్టుకొని ఎక్కించాలి. ఇంకా తను ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే మళ్ళీ పైకి అయితే తీసుకొని వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్ పెట్టలేదు అసలు, ఇంకా నిన్నటి నుంచి కూడా ఏం వ్లాగ్ షూట్ చేయలేదండి. ఎందుకు అంత నీరసం నీరసంగా ఉంది. పాపకు కూడా ఫీవర్ వచ్చింది. సో ఇంక ఇప్పుడిప్పుడే తగ్గుతుంది. ఈ నిన్నటి వ్లాగ్ ఈరోజు వ్లాగ్ కలిసి ఈరోజు అయితే రేపు పెడదామనేసి అనుకుంటున్నాను. రేపేమో చిన్న బతుకమ్మ. ఇంకా ఈసారి అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి. మమ్మీ సిక్ అయింది, ఇక్కడే ఉండమంటే ఇంక ఇక్కడే ఉంది మమ్మీ అయితే. ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర ఫస్ట్ టైం అండి అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం. దా నాని దా. పైకి అయితే వెళ్తున్నాను, కొన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా అవైతే మడత పెట్టుకొని వద్దాం అనేసి. బాబు అయితే పడుకున్నాడండి. మా డాడేమో ఇంకా రేపు బతుకమ్మ కదా అనేసి కొన్ని పువ్వులు తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇక్కడ కొనాలంటే మళ్ళీ ఫుల్ రేట్ అవుతాయండి. ఈరోజు వ్లాగ్ ఏమో ఎడిటింగ్ చేద్దామని సగం వరకు ఎడిట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ ఎందుకు అస్సలు ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా దాన్ని మధ్యలోనే ఆపేసానండి. మా బాబేమో మొన్న నేను పడుకుంటే ఉరికొచ్చి ఇట్లా కడుపు అయితే పట్టాడండి. కప్ప నుండి ఫుల్గా పొట్ట ఉబ్బిపోయింది, స్టమక్ పెయిన్ వస్తుంది. ఇంకా ఇటేమో పాపకు ఫీవర్ అండి. అసలు ఇంకా ఏ పని సరిగా చేయబుద్ధి అవ్వట్లేదు, వీడియోస్ ఎడిటింగ్ చేయాలనిపించట్లేదు. పిల్లలేమో ఒకటే కొట్టుకోవడం, ఏడోక ఏడోక.
ఇంక ఇప్పుడు చూసారు కదా, నేను పైకి వస్తుంటేనేమో మళ్ళీ పైకి వస్తా అనేసి అన్నదండి. ఇంకా పైకి తీసుకొస్తేనేమో మళ్ళీ ఇప్పుడు ఒకటే ఏడుపు సతాయించడం. అసలు ఎందుకు ఏడుస్తుందో కూడా తెలియట్లేదు. ఫీవర్ వల్లనో ఏమో ఇంకా తనకి ఓపిక లేదు, చేతనవ్వట్లేదు. ప్రతి చిన్నదానికి ఏడ్చుకుంటూనే ఉంటుందండి. ఇంకా నాకేమో చికాకు అనిపిస్తుంది, స్టమక్ పెయిన్ లేస్తుంది అని చెప్పాను కదా, దానివల్ల అసలు గ్యాస్ వచ్చినట్టు అయింది కడుపంతా. ఒక్క పని సరిగా చేయబుద్ధి కావట్లేదండి. సో ఇంకా మమ్మీ ఉంది కాబట్టి సరిపోయింది కొన్ని కొన్ని పనులు. ఇంకా మమ్మీ ఇప్పుడిప్పుడే లేస్తుంది, ఇంకా నాకైతే పనులు హెల్ప్ చేస్తుందండి. మా హస్బెండ్ ఏమో ఇంకా అల్లం వెల్లుల్లి అంటే పేస్ట్ అయిపోయిందని అల్లం వెల్లుల్లి తెమ్మంటే తీసుకొచ్చాడు. ఇంకా అదంతా మమ్మీయే క్లీన్ చేసింది. నాని ఓకే చూడండి, నేను మాట్లాడుతూ ఉంటే కింద పడ్డ బట్టలన్నీ తీసుకొచ్చి ఇస్తుంది. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి పట్టాలండి. ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, నిన్న కొంచెం షూట్ చేశాను, ఈరోజు కొంచెం రెండు కలిపి పెడతాను. క్లమ్జీ క్లమ్జీగానే ఉంటుంది. ఇంకా రేపటి నుండి అయితే, రేపు అంటే చిన్న బతుకమ్మ కల్లా రేపు, ఇంకా మీకు ఈ వీడియో వచ్చే వరకు కూడా రేపు అవుతుంది. రేపటి నుండి అయితే కొంచెం మంచిగా వీడియోస్ తీసి అయితే పెట్టాలనేసి అనుకుంటున్నానండి. ఈరోజు ఒక్కరోజు అయితే గ్యాప్ తీసుకున్నాను, చూడాలి ఇంకా రేపటి నుంచి పిల్లలకు అంటే మా పాపకి హాలిడేస్, ఇద్దరు పిల్లలతో ఇంకా నా డే ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తానండి. నాకైతే 2 డేస్ నుండే పిచ్చి లేస్తుంది. వీళ్ళు ఒకటే కొట్టుకోవడం అండి, ప్రతి చిన్న వస్తువు కోసం కూడా కొట్టుకుంటున్నారు, కొరుక్కుంటున్నారు. ఒక్క నిమిషం నేను చూడకుంటే కథమే, ఇక కొట్టుకొని ఒకటే ఏడవడం అండి. నాకైతే అసలు ఈ హాలిడేస్ ఎందుకు వచ్చారా బాబు అనిపిస్తుందండి. ఇంకా ఈ 10 రోజులు 12 రోజులు ఎలా మేనేజ్ చేయాలో ఏమో పిల్లల్ని అయితే, ఇదే బెంగ వస్తుంది. వీడియోస్ కూడా ఇంకా పెట్టాలి రోజు అయితే అనుకుంటున్నాను, చూడాలి ఇంకా వీళ్ళతో అయితే ఎలా అవుతుందో. మీకైతే ముందు ముందు బ్లాగ్స్లో చెప్తాను ఇంకా నా డేస్ అనేటివి ఎలా గడుస్తున్నాయో అనేసి. నాకైతే ఈ హాలిడేస్ ఎప్పుడు అయిపోతాయా అనిపిస్తుంది, స్టార్ట్ అవ్వ ముందుకే అలా అనిపిస్తుందండి ఇద్దరు పిల్లలతో అయితే. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ తీసేసానండి. ఇంకా తీసి అయితే మడత పెట్టుకుంటున్నాను. మా పాప ఏడుస్తుందంటే మా హస్బెండ్ రమ్మంటే ఇంకా తను కూడా వచ్చారండి. తను వచ్చి పాపనైతే ఎత్తుకున్నారు. నేనేమో ఈ బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. మమ్మీ ఏమో ఇంట్లో ఇల్లు ఉడవడం, బోలు తోమడం, ఇంకా ఆ పనులన్నీ చేస్తుందండి. నాకైతే ఐబ్రోస్ చేయించుకోక చాలా రోజులు అవుతుంది. మా హస్బెండ్ అయితే బయటకు తీసుకువెళ్ళమని అడిగానండి. సో ఇంకా తను ఓకే అన్నారు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పని చేసుకుంటున్నాను. సో ఇంకా నేను ఈ బట్టలు మడత పెడుతూ ఉంటేనే ఫోన్ అయితే కింద పడిపోయిందండి. ఇందాక మీరు చూసారు కదా, నాకైతే ఇంకా ఫోన్ పని అయిపోయిందిరా అనిపించింది. కానీ ఇంకా ఫోన్కి అయితే ఏం అవ్వలేదండి. అదృష్టవశాత్తు నా ఫోన్ అయితే బాగానే ఉందండి. సో ఇంకా ఫోన్ తీసుకొని మళ్ళీ స్టాండ్కి అయితే పెట్టి మళ్ళీ స్టార్ట్ చేశానండి వీడియో షూటింగ్ అయితే. మా హస్బెండ్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకో, బయటకు వెళ్దామన్నావు కదా, బాబు లేవ ముందుకే వెళ్దామనేసి అన్నారు. సో ఐబ్రోస్ చేయించుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు, కానీ ఈ జుట్టు బాగా పెరిగి ఫేస్ అంతా మరీ చూడ్డానికి కూడా దారుణంగా ఉందండి. ఇంకా ఐబ్రోస్ చేయించుకుంటే అన్న కొంచెం నీట్గా అయిపోతుంది అనేసి అయితే అనుకొని ఇంకా మా హస్బెండ్ అడిగితే సరే ఓకేలే అనేసి అన్నారండి. ఇంకా నిన్న మంగళవారం యాక్చువల్లీ షాపులు అయితే బంద్ ఉంటాయండి, నర్సంపేటలో అయితే మంగళవారం బంద్. కాకుంటే రేపు పండగ కాబట్టి తీసే ఉంటుందిలే అనేసి అనుకొని ఇంకా హోప్తో అయితే వెళ్ళానండి.
వెళ్ళే అంటే నేను ఈ బట్టలు మడతపెట్టి కిందికి వెళ్ళే లోపు మా బాబు అయితే లేచాడండి. ఇంకా బాబును పాపనైతే మమ్మీ చూసుకుంటా నువ్వు వెళ్ళు అనేసి అంటే ఇంకా వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు అయితే పిల్లలు ఒక ఏడుపు కాదండి. ఇంకా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఐబ్రోస్ చేయించుకొని అయితే వచ్చాను. ఇంకా మా పిల్లలకి నేను ఎప్పుడు వదిలిపెట్టి బయటికి వెళ్ళాను కదండి. సో ఇంకా మాతోనే ఉండడం అలా అలవాటు అయిపోయింది. కొంతమంది పిల్లలు అయితే నానమ్మ దగ్గర అమ్మమ్మ దగ్గర బాగానే ఉంటారు, కానీ మా పిల్లలకైతే ఎక్కువ అలవాటు లేదండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Bye friends, thanks for watching.